భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైంది. ముఖ్యంగా top order, middle order batsmens పూర్తిగా విఫలం పొందటం వల్లే ఈ ఓటమి వచ్చింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. కొద్దిగా కనీసం ఒక వచ్చిన వాళ్ళు కనీసం ఒక పది పది ఇరవై పరుగులు చేసుకుంటూ వెళ్ళినా బాగుండేది. ముఖ్యంగా దీనిలో యశస్వి జైస్వాల్ కానీ లేకపోతే కరుణ్ నాయర్ కానీ వీళ్ళందరూ కూడా విఫలమైనట్టే. అయితే ఈ క్రమంలో ప్రపంచ దిగ్గజాలు లార్డ్స్ మైదానంలో కొన్ని జరిగిన ఈ మ్యాచ్ గురించి, భారత్ ఓటమి గురించి కొన్ని సంచలనమైన కామెంట్స్ చేశారు. మొదటగా రికీ పాంటింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, శుభ్మన్ గిల్ కెప్టెన్సీ బాగుంది, కాకపోతే తను మైదానంలో దురుసుగా ప్రవర్తించడం కరెక్ట్ అనిపించలేదు. అఫ్ కోర్స్ అక్కడ ప్రత్యర్థి జట్టుది తప్పు అవ్వచ్చు, ఈ తప్పు వేరే ఇంకొక జట్టు చేసినా నేను ఇలాగే స్పందించుండేవాడిని. అయితే ఆ వాటన్నిటిని పక్కన పెట్టేస్తే ఆట గురించి చెప్పాలి అంటే ముఖ్యంగా ఆటలో ఇరు జట్ల ఆటగాళ్లు మంచి పోరాట పటిమను ప్రదర్శించారు. కాకపోతే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, ఇంకా నితీష్ కుమార్ రెడ్డి, అలాగే కరుణ్ నాయర్, రిషబ్ పంత్ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా బాగా ఆడాల్సిన సమయంలో చాలా తొందరగా అవుట్ అవ్వడం జట్టును ముంచేసిందని చెప్పొచ్చు. జడేజా ఒక్కడే ఎంతకని పోరాడగలడు? ఖచ్చితంగా మిడిల్ ఆర్డర్ సపోర్ట్ ఉండాల్సిందే. టాప్ ఆర్డర్ అంత తక్కువ స్కోర్కి అవుట్ అవ్వడం భారత్ని దెబ్బతీసే విషయం అంటూ పేర్కొన్నాడు. ఆ తర్వాత దీనిపైన షోయబ్ అఖ్తర్, పాకిస్తానీ మాజీ ఆటగాడు మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఖచ్చితంగా ఇది భారత జట్టు పోరాట పటిమను కనపరుస్తోంది, కానీ ఇక్కడ బౌలర్లు రాణించినంత బాగా బ్యాట్స్మెన్స్ రాణించడం లేదు. నన్ను అడిగితే శ్రేయస్ అయ్యర్ని బరిలోకి దింపితే బాగుంటుంది అనిపిస్తుంది. అతను ఒక అద్భుతమైన ఆటగాడు. ఎన్నో సందర్భాల్లో మ్యాచ్కి కావాల్సిన పరుగులను ఎయిటీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఇచ్చిన వాళ్ళలో శ్రేయస్ కూడా ఒకడు అంటూ పేర్కొన్నాడు. ఇక ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ, రెండో టెస్ట్ మ్యాచ్ సీనియర్ ఆటగాడైన బూమ్రా లేకుండా భారత జట్టు గెలవడం చాలా అద్భుతం, కానీ బ్యాటింగ్లో మాత్రం మూడో టెస్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా ఆటగాళ్ళకి, ముఖ్యంగా బ్యాట్స్మెన్స్కి బద్ధకం కనిపించింది. అది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ప్రాక్టీస్ సెషన్స్లో వీళ్ళు ఎక్కడో లోపం చూపించినట్టు నాకు అర్థమవుతుంది. ఆ లోపాన్ని జయిస్తే గనక వీళ్ళు నాలుగు ఐదు టెస్ట్ మ్యాచ్లో విజయం సాధిస్తారు. ఖచ్చితంగా దాన్ని గుర్తుపెట్టుకుని ప్రాక్టీస్ సెషన్స్లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా బ్యాటింగ్ చేయాలి అంటూ ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానించారు.